జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై పల్లా,
ఈ రోజున వేలేరు మండలంకి సంబంధించిన యువజన నాయకులు, యువకులందరూ కూడా ఇవాళ మర్యాదపూర్వకంగా నన్ను కలవడానికి రావడం జరిగింది. వాళ్ళు చాలా రోజుల నుంచి కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగానే చాలామంది పనిచేస్తున్నారు. ఇలా కడియం శ్రీహరి ఇక్కడ ఎమ్మెల్యేగా వస్తే వారికి కూడా కడియం యువసేన పేరు మీద కూడా వర్క్ చేస్తూ వచ్చిండ్రు. కానీ ఇవాళ కడియం శ్రీహరి చేసిన అన్యాయానికి, మోసానికి, న్యాయవంచనకు ఇవాళ వాళ్ళందరూ కూడా బాధపడి, వాళ్ళు యువకులు, వాళ్ళు ఎప్పుడు కూడా మలినం చెందిన వాళ్ళు కాదు. వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ మొన్ననే నాకు వారం రోజుల కింద ఫోన్ చేయడం జరిగింది, కలవడం జరిగింది. ఓపిక పట్టండి, మనందరం కలుసుకుందాం, మాట్లాడుకుందాం అని చెప్తే ఈ రోజున రాజకీయాల్లో ఊసర వెళ్ళేలాగా కడియం శ్రీహరి చేసిన అన్యాయాన్ని మేము ఎదిరిస్తాం. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతానికి ఏనాడు సేవ చేయని వాడు ఈ ప్రాంతం నాలుగు సార్లు ఓడిస్తే మళ్ళా గులాబీ కండువానే వేస్తేనే మేము అందరం గెలిపించినాం. ఇవాళ బీఆర్ఎస్ అంటేనే మాకు ఇష్టం, కేసీఆర్ అంటే మాకు ఇష్టం. మా వేలేరు మండలం వచ్చింది కొత్తగా, మా వేలేరుకు డబల్ రోడ్ వచ్చింది, మా వేలేరుకు నీళ్ళు వచ్చినాయి, మా వేలే మా వేలేరుకు వచ్చిన అభివృద్ధి అంతా కూడా మాకు మీ ద్వారానే వచ్చిందని వాళ్ళందరూ చెప్పి ఖచ్చితంగా ఇవాళ మేము బీఆర్ఎస్లోనే ఉంటాం, ఇవాళ కేసీఆర్ గారితోనే ఉంటామని చెప్పేసి యువకులందరూ కలిసి వచ్చిండ్రు. వారందరినీ నేను సాదరంగా వారందరూ కూడా నేను అభినందిస్తూ, ఆహ్వానిస్తూ ఖచ్చితంగా వేలేరు అభివృద్ధి నా ప్రాణం ఉన్నంత వరకు అట్నే కొనసాగిస్తా, వాళ్ళందరినీ కూడా కాపాడుకుంటా. ఎవరైనా బెదిరించి ఓడు నాలుక దిగకొస్తా అంటున్నాడు, ఇంకోడేదో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతున్నాడు, ఏ కొడుకు ఏది మాట్లాడినా ఆ కొడుకులకు ఏం సమాధానం చెప్పాలో ఎట్లా చేయాలో ఖచ్చితంగా చేస్తాం. జాగ్రత్త బిడ్డ, ఈ ప్రాంతం పుట్టిన బిడ్డలం, ఈ మట్టి బిడ్డలం, ఈ గడ్డ బిడ్డలం. ఇవాళ బీఆర్ఎస్ మీదనో కేసీఆర్ అభిమానుల మీదనో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎవరికి ఏం చేయాలో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా భవిష్యత్తులో చేస్తాం. ఇవాళ ఈ ప్రాంతంలో పుట్టడమే కాకుండా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం కూడా పనిచేసిన వాళ్ళం కాబట్టి ఇలా కేసీఆర్ గారి పార్టీలో ఉన్న వాళ్ళంగా, కేసీఆర్ గారు ఇచ్చిన పైసలతో అభివృద్ధి చేసిన వాళ్ళంగా ఖచ్చితంగా అనే హక్కు ఎన్నుకున్న మాకే ఉంటుంది. కడియం శ్రీహరి.
బిడ్డ, ముందు నువ్వు రాజీనామా చేయి. నీకు సిగ్గు శరం ఉంటే రాజీనామా చేసి నీతి గురించి అవినీతి గురించి మాట్లాడు. నీకు ఆ హక్కు లేదు. నైతిక హక్కు కోల్పోయి ఇవాళ కిరాయి మనుషులతోని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తున్నావు. నువ్వు ఆ విధంగానే మాట్లాడిస్తే నీ మీదే కాదు, నీ బిడ్డ మీద కూడా అనేక మంది ఇలా మాట్లాడాల్సి వస్తుంది. ఇవాళ ఒక మహిళ మీద నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినావు. మేము ఇవాళ మొదటిసారి చెప్తున్నాం, మరలా ఒకసారి అటువంటి పిచ్చి మాటలు నువ్వు మాట్లాడిస్తే నీ అనుచరులతోని నీ మీదనే కాదు, నీ కూతురు మీద, నీ మొత్తం కూడా నీ కుటుంబం యొక్క బ- మొత్తం బండారం బయట పెడతామని చెప్పి కూడా నీకు హెచ్చరిస్తున్నాం మిస్టర్ కడియం శ్రీహరి.
జై తెలంగాణ, జై palla rajeshwar reddy గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.